నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ సండే అండి. నా సండే దినచర్య ఈనాడు పుస్తకంలోని మంచి మాట చూసి స్టార్ట్ చేసుకుంటానండి. మీ అందరికి కూడా చాలాసార్లు చెప్పాను కదా, ఒక మంచి కొటేషన్ చదివి స్టార్ట్ చేస్తే ఆ రోజంతా కూడా చక్కగా మనం బాగుంటాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఆదివారం వచ్చిందంటే ఇంట్లో ఏదైనా ఎక్స్ట్రా పని కానీ, లేదంటే నా కోసం నేను సెల్ఫ్ కేర్ దానికి సంబంధించింది కానీ ఏదో ఒకటి తప్పకుండా చేస్తానండి. అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. రాత్రే ఆయిల్ అంటే కొబ్బరి నూనె ఆముదం కలిపేసి బాగా నానబెట్టినట్టుగా జుట్టుకు పట్టించేసానండి. ఇంకా ఈరోజు పనంతా అయిన తర్వాత తలస్నానం చేస్తానన్నమాట. ఎప్పుడైనా సరే మన మీద మనం శ్రద్ధ తీసుకుంటేనే మనం బాగుంటామండి. ఎవరు వచ్చి మన చూస్తారు? మనమే కదా. ఇంకా ఈరోజు మా టిఫిన్ వచ్చి ఓట్స్ చేశానండి. మధ్య మధ్యలో అంటే నార్మల్ ఇడ్లీ దోశ అలా కాకుండా మధ్య మధ్యలో వారంలో ఒక 2 సార్లు అలా ఇలా ఓట్స్ తయారు చేస్తానండి. బట్ దీనిలో ఏమీ షుగర్ అలా వేయనమాట. పాలతోనే చక్కగా ఓట్స్ ఉడకబెట్టేసి దీనిలో డ్రై ఫ్రూట్స్ ఇంకా కిస్మిస్ అలాంటివి వేస్తాను. ఉంటే అరటిపండు ఇలా ఏ ఫ్రూట్స్ అయినా కూడా వేసుకోవచ్చండి. నేను ఈరోజు ఏం చేశానంటే మామూలుగా ఎండు ఖర్జూరం ఉంటుంది కదా, అది కూడా చాలా మంచిది కదా ఆరోగ్యానికి, దాన్ని చిన్న చిన్న పీసెస్గా చేసి కలిపానండి. ఇంకా బాదం పప్పు అయితే నేను నైట్ నానబోయటం మర్చిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ఏం చేశానంటే ఈ ఓట్స్ ఉడికే టైంలోనే బాదం పప్పు కూడా వేసేసానండి. ఇంకా టిఫిన్ సెక్షన్ అంతా అయిపోయింది. ఇంకా ఈరోజు వచ్చేసరికి మాకు సండే స్పెషల్ ఏంటంటే రొయ్యల కూర అండి. నేను ఎప్పుడూ కూడా సండే నాన్ వెజ్ ఏం తీసుకొచ్చినా సరే దాన్ని ఏం చేస్తానంటే ఒకటే కూర చేసేసి చారు పెట్టడం అలా కాకుండా వీలైనంత వరకు 2 రకాలు ఉండేటట్టుగా చూసుకుంటానండి. అందుకే ఈరోజు ఏంటంటే రొయ్యలు చక్కగా జీడిపప్పు అవన్నీ వేసి చక్కగా గ్రేవీ కర్రీలాగా ఒక కూర, ఇంకోటి ఏంటంటే gongoora royyalu. నాకు రొయ్యల కూర చూస్తుంటే ఎక్కువగా ఎప్పుడు ఒక మాట మీకు చెప్పాలనిపిస్తుందండి. నా చిన్నప్పుడండి మా అమ్మ రొయ్యలు ఎక్కువగా ఉండేదన్నమాట. అప్పట్లో ఏంటంటే ఇప్పట్లాగా కాదు, చాలా ఫ్రెష్గా వచ్చేవి రొయ్యలు. అక్కడ మాది మరీ పల్లెటూరు కాదు, అట్లా సిటీ కాదండి, ఒక మామూలు గ్రామం అనమాట. అక్కడ ఏంటంటే చెరువుల్లో రొయ్యలు పట్టి చక్కగా మధ్యాహ్నం టైంలో 2, 3 ఆ టైంలో ఒక అతను సైకిల్ మీద తీసుకొచ్చేవాడండి. ఇంకా మా అమ్మ ఆ రొయ్యలు తీసుకుని చక్కగా ఒలిచేసి ఎలా ఉండేదో చెప్పనా, అప్పటికప్పుడే తనే మార్కెట్కి వెళ్ళిపోయి గోంగూర ఇవన్నీ తెచ్చేదండి. ఒకటేమో గ్రేవీ కర్రీ, ఒకటేమో గోంగూర రొయ్యలు, ఇంకోటేమో దోసకాయ రొయ్యలు, ఇలా 3 కూరలు వండేదండి. ఇది ఎప్పుడు ఇదే ప్రొసీజర్ అనమాట. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి చక్కగా 3 కూరలు రెడీ చేసేసి వేడివేడిగా అన్నం వండేసి ఉంచేదండి. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా స్నానం చేసేసి ఆ కూరలు తినేవాళ్ళం అనమాట. నేను ఆ రోజుల్ని అస్సలు మర్చిపోలేనండి. ఆ ఇంపాక్ట్ పడిందో ఏమో తెలియదు కానీ ఇలా రొయ్యలు తెచ్చిన ప్రతిసారి దాన్ని ఏదో ఒక రకంగా మాడిఫికేషన్స్ చేసి 2 రకాలుగా మాత్రం వండుతానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా గోల్డెన్ కలర్లో ఏం చేసిన తర్వాత మనము కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకుంటే ఆ రొయ్యల్లోనే బోల్డంత నీరు ఉంటుందండి. ఆ నీరంతా ఎగిరే వరకు చక్కగా మనం ఉడకబెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఈ స్టేజ్లోనే మనకి రొయ్యలు ఉడికిపోతాయి. అలా ఉడికిపోయింది అని అన్న తర్వాత అదే టైంలోనే మనము ఉల్లి బొందు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. మీకు చెప్పాను కదా గోంగూర రొయ్యలు కూడా వండానని, అందుకనే దానికోసం ఏంటంటే మళ్ళీ స్పెషల్గా వేరే బాండి పెట్టడం ఎందుకని ఇలా ఉడికిన రొయ్యల్ని కొంచెం తీసి పక్కన పెట్టానండి. అవి గోంగూర రొయ్యలు లాగా వండుతానన్నమాట. ఇంకా ఆ వాటర్తోనే ఆల్మోస్ట్ 90% కుక్ అయిపోతాయండి. తర్వాత ఏం చేశానంటే కొద్దిగా పచ్చి కొబ్బరిను ఎక్కువగా జీడిపప్పులు కలిపి బాగా నానబెట్టానండి పొద్దున్నే. ఆ నానబెట్టింది ఇలా చక్కగా పేస్ట్ లాగా చేశాను. అంటే చిక్కటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం లిక్విడ్ లాగా అనమాట. అది కూడా వేసేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఉడికిచ్చేస్తే ఆ వాటర్తోనే ఆల్మోస్ట్ ఇంకా కుక్ అయిపోద్దండి కూర అంతా కూడా. కొంచెం మనం దగ్గరకు వచ్చే వరకు ఉడకబెట్టుకోవడమే అంతే. చక్కగా ఈ స్టేజ్లో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుంటాను. ఇంకా నేను గరం మసాలా లాంటిది ఏమి వేయనండి. దాల్చిన చెక్క లవంగాలు వేస్తాను కదా తాలింపులో, అంతే, ఆ ఘాటే. ఇంకా ఫైనల్గా మళ్ళీ కొద్దిగా ఉల్లిబొందు ఇంకా కొత్తిమీర. ఎప్పుడు కూడా రొయ్యలకి ఇలా ఉల్లిబొందు కొత్తిమీర ఎక్కువగా అంటే సఫిషియెంట్గా ఉంటే మాత్రం భలే టేస్ట్ ఉంటుందండి. టేస్ట్ ఉంటుంది, గ్రేవీ కూడా అన్నంలో కలిసేటట్టుగా వస్తుందండి. మీరు గమనించారా లేదా? కావాలంటే ఈసారి రొయ్యలు తెచ్చినప్పుడు ఉల్లిబొందు తెచ్చి దాన్ని సన్నగా తరిగి ఎక్కువగా వేసి చూడండి, అదే మంచి గ్రేవీలాగా వచ్చేస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది. పైగానండి అన్నంలోకి ఎంత బాగా కలుస్తుందో. ఇంకా ఆ కూర తీసి పక్కన పెట్టేసి ఆ వండిన బాండీలోనే ఇలా గోంగూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ సన్నగా కట్ చేసేసి పెట్టేసుకున్నానండి. నేనేం చేస్తానంటే ఎక్కువగా పని ఉంది అనుకున్నప్పుడు ఇలా గిన్నెలు కూడా ఎక్కువ అవ్వకుండా చూసుకోవడానికి ఇది ఒక టిప్ అనమాట. అదే గిన్నెలో నుంచి డిష్ అవుట్ చేసేస్తాం కదా మనం కూర, ఆ కూర తీసేసి ఇంకా గోంగూర ఇవన్నీ కొద్దిగా నూనె పోసేసుకుని సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తేనండి ఈ గోంగూరలో ఉన్న నీరుతో గోంగూర అంతా చక్కగా ఉడుకుతుంది అనమాట. ఆ ఉడికే స్టేజ్లోనే నేను రొయ్యలు తీసి పక్కన పెట్టుకున్నానుగా, ఉడికిన రొయ్యలు అవి దీనిలో కలిపేసి చక్కగా ఆ పులుపు అంతా కూడా చక్కగా ఈ రొయ్యలకు పట్టేలాగా ఉడికించుకోవడమే. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటేనండి చక్కగా మగ్గిపోతుంది. ఇంకా లాస్ట్లో టేస్ట్కి సరిపడా కారం వేసేసుకుని ఉప్పు కూడా చూసుకోవాలి. ఉప్పు కూడా ఎంత పడుతుంది, గోంగూర కదా కాస్త ఎక్కువగానే పడుతుంది కారం ఉప్పు. ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసుకుని అలాగే సిమ్లోనే చక్కగా మగ్గబెట్టేసుకోవాలండి. ఒకే వాటర్ పోయాల్సిన అవసరం లేదు, చక్కగా కూర దగ్గరకు వచ్చేస్తుంది. ఎప్పుడైనా కూడా మనము తెచ్చిన ఐటము ఒకటే ఐటమ్ అయినా కూడా దాన్ని రకరకాలుగా వండటం అనేది మన చేతిలో ఉన్న విద్యేనండి కదా. టేస్టీగా వండాలి, మళ్ళీ 2-3 రకాలుగా కూడా వండాలి. ఇలా ఉడికిపోయిన ఈ కూరలో లాస్ట్లో తాలింపు చేసుకోవాలండి. అంటే ఇది మా అమ్మ స్టైల్ అనమాట. కొంతమంది స్టార్టింగ్లోనే తాలింపులాగా చేసేసి వేసేస్తారు గోంగూర రొయ్యలు అన్నీ. నేనేంటంటే లాస్ట్లో ఇలా తాలింపు చేసుకుంటాను. ఇలా చేస్తే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేసి ఆ వెల్లుల్లిపాయలు కూడా ముద్దలోకి వస్తే భలే రుచిగా ఉంటుందండి. పైగా ఇంకోటి ఏంటంటే గోంగూర రొయ్యలు కొంచెం నిల్వ ఉంటే, అంటే ఇప్పుడు వండాను కదా, రాత్రికి కానీ లేదంటే రేపు కానీ అయితే ఇంకా ఇంకా రుచిగా ఉంటుందండి. ఇంకా ఇగోండి రెడీ అయిపోయింది. చక్కగా కిచెన్ అంతా క్లీన్ చేసేసి చక్కగా ఇవన్నీ డిష్ అవుట్ చేసేసి పక్కన పెట్టేసుకుని, ఇంకా వంట అయిపోయిన తర్వాత గిన్నెలు అవన్నీ కడిగేసి శుభ్రం చేసేసుకున్నానండి. ఇంకా నేను సండే ఏదైనా మంచి స్పెషల్గా వండాను అనుకోండి, ఆ స్మెల్కి మా బాబాళ్ళు ఇద్దరు వచ్చి 1కి 2 సార్లు ఇలా డిషెస్ మీద మూతలు తీసి చూస్తారండి, ఎలా ఉందమ్మా, బాగా వచ్చిందా బాగా వచ్చిందా అని. నేనేం చేశానంటే ఈరోజు ఒక ప్లేట్లో పెట్టి టేస్ట్ చూడండి నాన్న అని చెప్పాను. చాలా బాగుందని చెప్పారు. ఫాస్ట్ ఫాస్ట్గా నేను స్నానం చేసి వచ్చేస్తాను, రాగానే భోంచేద్దామని చెప్పానండి. ఇంకా తలస్నానం చేశానండి. చెప్పాను కదా, మనకి ఎప్పుడైతే మనం లేజర్గా ఉంటామో, అంటే పిల్లలకి క్యారేజ్ కట్టాల్సిన పని లేదు, ఇలాంటి టైంలో ఇంట్లో ఏమన్నా ఎక్స్ట్రా పని కానీ లేదంటే మన మీద మనం కేర్ తీసుకునేటట్టుగా ఇలా హెయిర్ కేర్ కానీ స్కిన్ కేర్ కానీ తీసుకోవాలని నాకు అనిపిస్తూ ఉంటుందండి. చక్కగా అలా తలస్నానం అంతా చేసిన తర్వాత ఇంకా food తిన్నామన్నమాట. మీ అందరికీ తెలుసు కదా, మేము నేల మీదే చక్కగా ఇలా పెట్టుకుని అందరం కూర్చుని భోంచేస్తామండి. అదొక తృప్తి అనమాట, అందరం కలిసి చక్కగా కింద కూర్చుని భోంచేస్తే. ఇంకా భోజనము అంతా అయిపోయిన తర్వాత ఇది నా టైం అండి. మీ అందరికీ నా సండే స్పెషల్లో చాలాసార్లు చెప్పాను, సండే బుక్ అండి, ఈనాడు బుక్కు. అదేదో ఒక పెద్ద పంచభక్ష పరమాణాలతో ఉన్న ఒక పెద్ద ప్లేట్ ఏదో నా చేతిలో పెట్టారా అనిపిస్తుందండి ఆ బుక్కుని చూడగానే. అందులో ఫస్ట్ పేజ్ నుంచి చివరి పేజీ వరకు వదలకుండా చదువుతానండి. అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. అది కూడా ఏదో అదరాబదరాగా హడావుడి హడావుడిగా చదవటం కాదు, చక్కగా నేను లేజర్గా ఉన్నప్పుడు ఆస్వాదిస్తా, ప్రతి పేజీని ఆస్వాదిస్తా చదువుతానండి.
మీ అందరికీ చెప్పాను కదా, దీనిలో స్పెషల్గా ఒక కథ ఉంటుందండి. ఆ కథని ఎవరు సెలెక్ట్ చేస్తారో కానీ ఇప్పుడున్న సమాజ పరిస్థితులకు అనుకూలంగా ఇప్పుడు మనుషులకు అసలు ఏం కావాలి, ఏం కోల్పోతున్నాం మనము, ఇలాంటివన్నీ మనల్ని తట్టి లేపేటట్టుగా ఉంటుందండి ఆ కథ. అలాంటి కథలను ఎవరు సెలెక్ట్ చేస్తారో కానీ వాళ్ళకి మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఆ కథ చదివిన తర్వాత నాకు మంచిగా తృప్తిగా అనిపిస్తుందండి. ఇదిగోండి, ఇది ఈరోజు కథ, నటన ఘటన తపన అనమాట. కానీ చాలా బాగుంటుందండి. రాసే వాళ్ళ శైలి కానివ్వండి, వాళ్ళు టచ్ చేసే పాయింట్స్ కానివ్వండి అనమాట. ఇంకా ప్రశాంతంగా బుక్ అది అంతా చదివిన తర్వాత ఈవినింగ్ టైము ఇంకా ఆరిపోయిన బట్టలు ఇవన్నీ తీసుకొచ్చి మడత పెడుతున్నానండి. మనకి రోజువారీ పనులన్నీ ఇష్టంగా చేస్తాము, అయినా కూడా కొన్ని పనులు ఇష్టంగా ఉంటాయి, కొన్ని పనులు ఇష్టం లేని ఉంటాయి కదండి. నాకు బట్టలు ఉతకటం అంటే అస్సలు ఇష్టం ఉండదండి. అసలు ఏంటో చాలా కష్టంగా ఉంటుందన్నమాట. కానీ ఎన్ని బట్టలైనా సరే, ఒక బండెడు బట్టలైనా నా ఎదురుగుండా పెడితే అసలు ఏమాత్రం అలుపు సొలుపు లేకుండా వాటన్నిటిని చక్కగా మడతపెట్టి పక్కన పెట్టేసి వాటి వాటి ప్లేసుల్లో నీట్గా సర్దేస్తానండి. ఎంతో ఇష్టంగా చేస్తానన్నమాట. నేను ఎప్పుడూ మీ అందరితో చెప్తాను కదా, మనము రోజువారీ చేసే పనిని చాలా ఇష్టంగా మనసు పెట్టి చేస్తే ఆ పని సవ్యంగా వస్తుంది. ఇంకా మనం ప్రత్యేకంగా ఈ స్ట్రెస్ ఇవన్నీ తగ్గించుకోవడానికి మెడిటేషన్ చేయాలి ఇట్లా ఏమనిపించదండి. మీరు గమనించుకోండి కావాలంటే, మనకు నచ్చిన పనిని మనసు పెట్టి చేస్తుంటే మనం భలే రిలాక్స్ అయిపోతామండి కదా. ఇదిగోండి బట్టలన్నీ చక్కగా మడత పెట్టేశాను అనమాట. బట్టలైనా ఇంట్లో వస్తువులైనా సర్దేటప్పుడు కొంచెం కష్టంగా అనిపించినా అది ఏమి ఇబ్బంది పడకుండా మనము వాటి వాటి ప్లేసుల్లో పెట్టేస్తే మళ్ళీ మనము రోజువారీ దినచర్యలో ఎంత హడావిడిగా ఉన్నా ఏమి కష్టంగా అనిపించదు కదండి. ఆర్గనైజ్డ్గా కనుక ఉంటే, అంటే ప్రాపర్గా అని నేను చెప్పట్లేదు, కానీ వాటి వాటి ప్లేసుల్లో సర్దితే చాలండి. ఇంకా అంతా అయిపోయింది. ఈవినింగ్ టైం మాత్రం నేను ఏమీ పనులు పెట్టుకోనండి. సండే వీలైనంత వరకు లేజర్గా ఉండడానికి చూస్తానన్నమాట. ఇంకా ఈరోజు k viswanath గారి డైరెక్షన్లో వచ్చిన జీవన జ్యోతి సినిమా చూస్తున్నానండి. ఇది ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. నాకు విశ్వనాథ్ గారి సినిమాలంటే ఎంతో ఇష్టమండి. కొన్ని వందల సార్లు చూసినా కూడా మళ్ళీ చూస్తున్నప్పుడు కొత్తగా చూస్తున్నట్టు ఏదో కొన్ని బిట్స్ మనం మిస్ అయిపోయామే, ఇది నేను ఇదివరకు చూసినప్పుడు చూడలేదేంటి, నాకు తట్టలేదేంటి, ఇలా అనిపిస్తుందండి. అంతేకాకుండా విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన ఏ సినిమాలో అయినా మనుషుల మధ్య సత్సంబంధాలు, వాళ్ళు డబ్బున్నాళ్ళ లేనాళ్ళ ఇలా కాకుండా భలే ఉంటాయండి. మానవీయ బంధాలు బాగుంటాయి అంటారే, అలా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.